రామరావణుల యుద్ధంలో రావణాసురుడు యుద్ధక్షేత్రంలో ఓడిపోయి పడి ఉంటాడు. అలాంటి సమయంలో రాముణ్ణి దగ్గరికి పిలుచుకుంటాడు రావణాసురుడు. శ్రీరామ, నా లంక కన్నా నీ అయోధ్య గొప్పదైనటువంటిది కాదు. అదేవిధంగా నేను ఎంతో రాజభోగాలను అనుభవించాను. నీవు అరణ్యవాసం చేశావు. కానీ నేను ఓడిపోవడానికి కారణాలు అనేకం ఉన్నాయి. అదేవిధంగా నీ తమ్ముడైనటువంటి లక్ష్మణుడు నీతో ఉన్నాడు. కానీ నా తమ్ముడు విభీషణుడు మాత్రం నాతో లేడు. దానికి కారణం ఏమిటంటే, నీ దగ్గర న్యాయం ధర్మం ఉన్నది, కానీ నా దగ్గర న్యాయం ధర్మం లేవు. అందుకొరకే నేను ఓడిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అదేవిధంగా సీతమ్మ తల్లిని నేను అపహరించాను. అంటే నాకు ఉన్నాయా, అన్నీ ఉన్నాయి అనేటటువంటి అహంకారంతో ఆ విధంగా చేయడం జరిగింది. అందుకోసం నేను ఈ ఓటమికి కారణమయ్యాను. అదేవిధంగా నా లోపల అహంకారంతో నేను చేయరాని పనులు చేశాను. అందుకోసం ఓడిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా నా తమ్ముడే నాకు దూరం అయ్యాడంటే నేను ఎంత అహంకారినో, అదేవిధంగా నా తమ్మునికి కూడా నేను నచ్చలేకుండా పోయాను. నీ వైపు ధర్మం న్యాయం ఉంది కాబట్టి నా తమ్ముడు నీ వెంట వచ్చాడు. అదేవిధంగా నీ తమ్ముడు కూడా నిన్ను విడవలేదు. ఎందుకంటే అన్న అంటే అంత ప్రేమ. అందుకోసం నీతి తప్పిన వాణ్ణి అయ్యాను నేను, ధర్మం లేని వాణ్ణి అయ్యాను నేను. అందుకోసం మనకెంత ఆస్తులు అంతస్తులు రాజభోగాలు ఉన్నా తన కుటుంబాన్ని మాత్రం ఎప్పుడూ లెక్క చేయకుండా ఉండొద్దు. అంటే ఈ రాజభోగాలు అనేటటువంటివి శాశ్వతమైనటువంటివి కావు. మన కుటుంబం, మన రక్త సంబంధం, మన అన్నాదమ్ములు అనేటటువంటి వాళ్ళే శాశ్వతం. అందుకొరకు రావణాసురుడు తన యొక్క తప్పును తాను తెలుసుకున్నాడు. తాను ఏం చేసిండు, ఎందుకొరకు ఓడిపోవలసినటువంటి పరిస్థితి వచ్చింది.
అంటే నీ అయోధ్య కన్నా కూడా నా లంక చాలా అందమైనటువంటిది అని రావణాసురుడు రామునికి చెప్పిండు. అంటే ఎన్ని ఉన్నా కూడా నేను ఓడిపోవలసి రావడానికి కారణాలు ఏంటంటే నా లోపల అన్యాయం, అధర్మం, అవినీతి ఉన్నాయి. అందుకోసం ఈ పరిస్థితికి నేను దిగజారాను అని రావణ బ్రహ్మ రామునితో ఒప్పుకున్నాడు. అయితే రావణాసురుడు మంచిగా ఉన్నప్పుడు మరి ఎంతోమంది అతనికి చెప్పారు, సీతాదేవిని అపహరించడం చాలా తప్పు, రాముడు చాలా మంచివాడు. అదేవిధంగా ఎంత నచ్చజెప్పినా అన్నదమ్ములు కూడా నచ్చజెప్పి చూసిండు, కానీ రావణాసురుడు వినలే. వినకుండా తన వంశానికి నాశనం కావడానికి అతనే కారకుడయ్యాడు. ఆ యొక్క యుద్ధంలో తన యొక్క కొడుకులు, అన్నదమ్ములు ఎంతోమంది చనిపోయారు. అందుకోసం మనం చేసేటటువంటి ప్రతి పని కూడా ఆలోచనతో చేయాలి, మంచి విధానంతో చేయాలి. ఒకరికి అన్యాయం అనేటటువంటిది చేయవద్దు. అంటే రావణ బ్రహ్మ అతనికి అన్నీ తెలుసు. రావణాసురునికి తన యొక్క ప్రయోగులతోనే వీణ వాయించినటువంటి అంత గొప్పవాడు రావణాసురుడు. అయినా కూడా తన యొక్క అహంకారం అనేటటువంటిది ఆ విధంగా చేసింది. రావణాసురుడు గొప్ప శివభక్తుడు కూడా, అంటే శివుణ్ణే మెప్పించినటువంటి వాడు రావణాసురుడు. మళ్ళీ అంతటి గొప్పవాడైనా కూడా తన యొక్క అహంకారం, అంటే అహంకారంతో నేను ఏమైనా చేయగలను అనేటటువంటిది రావణాసురునికి ఉండేటటువంటి లక్షణం. అందుకోసం రాముడు అంటే అతనికి మొదట ఒక మానవుడు నన్ను ఏం చేయగలడు అనేటటువంటి అహంకారంతో విర్రవీగినటువంటి వాడు రావణాసురుడు. తర్వాత తన వాళ్ళందరూ కూడా దూరం అయిపోతుంటే అప్పుడు రావణాసురునికి తెలిసిపోయింది, అంటే నేను ఎంత తప్పు చేసిన, నేను ఎంత అహంకారిని. అంటే విభీషణుడు నా తమ్ముడు, నా సొంత తమ్ముడు, అతడు కూడా రాముని దగ్గరికి వెళ్ళిండంటే అతనికి అప్పుడు అర్థమైంది, అంటే నేను ఎంతో అహంకారంతో విర్రవీగాను అనేటటువంటిది అర్థమై రాముని దగ్గర క్షమాపణలు చెప్పుకొని తన ప్రాణం వదులుకోవడం జరుగుతుంది. అందుకోసం ఎవరమైనా కూడా అహంకారంతో విర్రవీగవద్దు, ప్రతిదీ కూడా ఆలోచనతో చేయాలి అనేటటువంటిది దీని యొక్క అర్థం.